శత్రువులు కాదు, మనతోటి మనకు మన వాళ్ళతో మనం పోరాడాలి. మనం పోరాడాల్సింది ఎదుటి వాళ్ళతో పోరాడాలి. ఎప్పుడు కూడా మనకు ఎవరైతే శత్రువు అయితే మీ గ్రామంలో అయితే మీ గ్రామంలో పోరాడాలి, నియోజకవర్గం అయితే నియోజకవర్గం పోరాడాలి, మండలం అయితే మండలంలో పోరాడాలి, జిల్లాలో అయితే జిల్లాలో పోరాడతాం, అదేవిధంగా రాష్ట్రంలో అయితే రాష్ట్రంలో కూడా పోరాడతాం. అంచేత ఎక్కడ ఏ స్టేజ్లో ఆ స్టేజ్లో పోరాటం చేస్తే మన పార్టీ 4 కాలాల పాటు ఇంకా రాబోయే రోజుల్లో దివ్యగా ఇంకా 40 సంవత్సరాలు ఇంకా నాయకత్వం వహించడానికి అవకాశం ఉంది. ఆ స్థితిలో ఏదైతే నేను 43 సంవత్సరాలకు ఈ నియోజకవర్గంలో, అట్లాగే రాబోయే కాలంలో మీరందరూ కూడా ఏదో అధికారంలో ఉండాలి, ఏదో పదవిలో ఉండాలి, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఉండాలి. మనం ఏదో ఒకసారి చేస్తే ఒకసారి ఓటు వేసే సిస్టమ్ మనం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా గ్రామ నాయకుల మీద ఉంటుంది ఎక్కువగా. మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తేనే మాకు మంచి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మీరందరూ కూడా కష్టపడితే తప్పకుండా మాకు సులువు అవుతుంది రాజకీయం చేయడం. అంతేగాని మీరు కష్టపడకుండా మీరు ఇక్కడ కూర్చున్నారు కదా తేటగుంట ఆఫీసులో మీరే చూసుకోలేంటే అలాగే ఎవరూ చూసుకోలేరు, రాష్ట్రంలో కూడా చూసుకోలేరు. గ్రామమే యూనిట్ రాజకీయానికి ఎప్పుడు కూడా. రాజకీయాలు మొదలయ్యేది కూడా గ్రామంలోనే మొదలవుతాయి. ఆ రాజకీయాలు మొదలయ్యేది కూడా ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్లోనే మొదలవుతాయి. వీళ్ళు పెడితే బాగుంటుంది, ఊరుకు ఆయన పెడితే బాగుంటున్నప్పుడు వాడికి వీడే సూటబుల్ అని మనం ఎడ్ల పందాలు వేసేటప్పుడు ఎట్లని ఎలా జరి చేస్తాం, అట్లాగే రేపు మీరు ఎన్నుకోవడంలో ఉంటారు. అంతేగాని వాళ్ళ స్ట్రాంగ్ క్యాండిడేట్ పెట్టుకుని మీరు వీక్ క్యాండిడేట్ పెడితే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎటువంటి కూడా స్ట్రాంగ్ క్యాండిడేట్ పెట్టుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన వాడు గెలవాలనేటువంటి ఆలోచన చేసి మీరు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చెప్పడానికి మీ అందరం కూడా ఇప్పుడు నాలుగు కమిటీలు పెట్టాం. ఇక్కడ ఐదో మీటింగ్ ఇది. 5 మీటింగ్లు కూడా స్పెషలైజేషన్ చేశాం. యూత్ అందరినీ కూడా ఈ 4 దాంట్లో ఉంటారు కాబట్టి అంటే ఈ 4 వింగ్లను కూడా ఈ రోజున పిలవడం జరిగింది. అంతేకంటే ఏదైనా గట్టిగా మాట్లాడాలన్నా, గట్టిగా చేయాలన్నా, గట్టిగా తిరగబడాలన్నా యూత్కే అవకాశం ఉంటుందో ఆ యూత్ హుషారు ఉంటారు. 82లో మేమంతా కష్టపడి పనిచేసాం కాబట్టి ఇప్పుడు చేయమంటే చేయాలి. మీ యూత్ తోటి మేము పరిగెట్టలేము. నేను మా సార్ కూడా చెప్పారు, అప్పుడు పరిగెట్టినట్టు 82లో మేము నన్ను పరిగెట్టకుండా మేము పరిగెట్టలేదు. ఆ వయసు వేరు, ఈ వయసు వేరు. అంతే యూత్ ఎప్పుడు కూడా హుషారుగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు, అదే అటాకింగ్గా ఉంటారు, అగ్రెసివ్గా ఉంటారు. ఆ విధంగా ఉంటారన్న ఉద్దేశంతో ఈ 4 వింగ్స్లో మీకు సోషల్ మీడియా ఒకటి, ఐటీడీపీ ఒకటి ఇంకా యాక్టివ్ కావాలి. మనం కొద్దిగా స్లోగా ఉన్నారు, మన వాళ్ళు మరి పదవులు ఇచ్చారు కానీ ఇంకా స్లోగా ఉన్నారు. పబ్లిక్ పాలసీస్ ఏదైతే మన ప్రభుత్వం సూపర్ 6 కానీ మిగతా కార్యక్రమాలు కానీ వెల్ఫేర్ కార్యక్రమాలు కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకుందో అవన్నీ కూడా ఇంకా ప్రచారంలో తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు యూత్ కమిటీలు గ్రామాల్లో వేసాం, మండలంలో వేసాం, నియోజకవర్గంలో వేసాం. మళ్ళీ ప్రత్యేకంగా ఒక నియోజకవర్గంలో మళ్ళీ ఒక్కొక్క కమిటీ 17 కమిటీలు వేయమన్నారు. దాంట్లో ఎవరి కమిటీ ఉంది, ఆ 17 కమిటీలు కూడా వేసాం. ఈ విధంగా కమిటీలన్నీ చూస్తే ఇంచుమించు మన పార్టీ సభ్యత్వం కాదు, పార్టీలో పదవి ఉన్న వాళ్ళు 8,000 మంది లెక్క వస్తున్నారు, ఇంచుమించు 8,000 మంది లెక్క వస్తున్నారు. అందుకని ఈ రోజున నిన్నే మేము లెక్క పెట్టాం. ఐటీడీపీ 4 గ్రూపుల దగ్గర ఎంతమంది వస్తారంటే 650 మంది మొత్తం వస్తారు. కానీ